డీజే బంద్ చేయాలి, డీజే. అందరు ఇటు రావాలి, ముందట రావాలా?
ముందర జరుగుర్రి, అందరు ముందర జరుగుర్రి.
ఉన్నప్పుడేమో 200 పెన్షన్ దిక్కులేదు, ఈడ ఉన్నప్పుడు చేయలేదు. ఇప్పుడు ఉన్నారు వాళ్ళు నాలుగు దగ్గర ఉన్నారు ముఖ్యమంత్రులు వాళ్ళు. ఆ నాలుగు దగ్గరలో కూడా 1000 రూపాయలకు మించి లేదు పెన్షన్. ఏడ ఉన్న దగ్గర కూడా ఇప్పుడు ఉన్నారు రైట్ now. మొన్ననే కర్ణాటకలో గెలిచారు 2 నెలల. ఆడ ఏం చెప్పిర్రంటే, అప్పుడు ఆడ 7 గంటల కరెంటు ఉండే, మాకు ఓట్లు వేయరు, మేము 10 గంటల కరెంట్ ఇస్తాము అని చెప్పారు. రైతులు నమ్మిరు పాపం, నమ్మి ఓట్లు వేసిర్రు, గెలిచిర్రు కాంగ్రెస్ వాళ్ళు, చేకూరుతోళ్ళు. గెలిచి 2 నెలలు అయింది. కొత్తగా 10 గంటలు ఇచ్చుడు దేవుడెరుగు, ఉన్న 7 గంటలు ఎత్తేసిర్రు. ఆల్రెడీ ఉన్న 7 గంటలు కూడా ఎత్తేసి ఇప్పుడు 5 గంటలు, అది పొద్దుగాల 2-3 గంటలు, రాత్రి 2 గంటలు. ఈడు ఎవ్వరు లేరచ్చు వేరే పార్టీలు, కానీ ఒకవేళ ఒకళ్ళు ఇద్దరు మిగిలి ఉంటే నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక కార్లో నలుగురు పోయిరండి మీరు, కారు ఖర్చులు నేనే ఇస్తా, రాను పోను ఖర్చులు కూడా నేనే ఇస్తా, రావద్దంటుర్రా. ఒకవేళ ఉంటే 200 కిలోమీటర్లే దూరం గిడ కర్ణాటక బీదర్, ఆడికి పోయి మీరే చూసిరండి, మీరే చూసొచ్చి ఎన్ని గంటల కరెంట్ ఉన్నదాడా కర్ణాటకలో, అట్లనే రైతు బంధు ఉన్నదా, రైతు బీమా ఉన్నదా, కళ్యాణ లక్ష్మి ఉన్నదా, కేసీఆర్ కిట్టు ఉన్నదా, ఇప్పుడు కేసీఆర్ చేసేటి అన్ని 2000 పెన్షన్ ఉన్నదా, ఒక్కసారి మీరే ఊరు ఒక 3-4 ఊర్లు తిరిగి మళ్ళీ రాత్రికి వచ్చేయచ్చు. తిరిగి వచ్చి రండి, వచ్చి మాకు చెప్పాలని అవసరం లేదు. ఇప్పుడు అంబేద్కర్ సార్కి పూలమాల వేసినా కదా ఆయనకు చెప్పమను, అంబేద్కర్ సార్కి చెప్తే ఆయన్నే మనకు చెప్తాడు, ఊరోళ్ళందరికీ చెప్తాడు. ఇక ప్రశాంత్ రెడ్డిని తిట్టుడు, కేసీఆర్ని తిట్టుడు, ఇది తప్ప ఉన్నప్పుడు ఏమైనా చేసినావు రాబాయ్ అంటే ఏం లేదు.
తనని చెప్పిడి.
పోనీ ఉన్న దగ్గర ఏమైనా చేస్తున్నావా అంటే ఆడ ఏం లేదు. అవి చెప్పరు. కానీ ఈ చేసిన వాళ్ళని తిట్టుడు ఒకటి పని పెట్టుకున్నారు. దయచేసి ఆలోచన చేయాలి. ఇక నేను ఎక్కువ కూడా అన్నీ మీ కళ్ళ ముందటనే ఉన్నాయి. ఇగో ఈ గ్రామంలో ఇప్పటికీ 3 ఫస్ట్ ఏదన్నా విచారణ చేసేది ఉంటే మా నాన్న వేల్పూరికి వెళ్ళొచ్చి అక్లూరు కాడనే కూర్చొని ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో విచారణ చేసేవాడు. ఏదన్నా కార్యక్రమం చేయాలన్నా ఏం చేపట్టాలన్నా మీ యొక్క సలహాలు తీసుకున్న తర్వాతనే ఏ పనైనా చేసేటోడు ఆయన. నాకు మంచిగా గుర్తున్నది. అందుకే ఇప్పటిదాకా ఈ 9.5 ఏళ్ళల్లో అక్లూరు వాళ్ళు అడిగింది, మీరు అడిగింది ఏది కూడా నేను కాదనకుండా అన్నీ కూడా చేసి పెట్టినని నేను భావిస్తూ ఉన్నా. అన్ని రకాలుగా రోడ్ల విషయంలో అటు బడా భీమగల్ పోయే రోడ్డు కావచ్చు, పచ్చనడక పోయే రోడ్డు కావచ్చు, చేంగల్ కూడా శాంక్షన్ చేసిన చేంగల్ పోయే రోడ్డు కావచ్చు, అట్లా ఆ తర్వాత ఇగో ఈ రోడ్డు పెద్ద రోడ్డు, ఇది డబుల్ రోడ్డు. వచ్చా.
ఈ వేరే ఊరు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వేరే నియోజకవర్గం వాళ్ళు ఇటు వచ్చినప్పుడు ఇవాళ నన్ను ఒకటే నా మీద, నువ్వు ఒక్క ఊరికి ఎన్ని కిలోమీటర్లు ఇది? ఒక్క ఊరికి నువ్వు 5 కిలోమీటర్లు డబుల్ రోడ్ వేస్తావా నువ్వు, ఎటు కూడా మంత్రి అయితే? అంటే యాక్చువల్గా ఏమైందంటే ఈ సింగిల్ రోడ్ ఖరాబ్ అయితే దీన్ని మంచిగా కొత్తగా డాంబర్ రోడ్ చేపిద్దామని పైసలు మంజూరు చేసి ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టిన పని కోసం కొట్టినా కానీ ఇక్కడ మనలో మొక్కల మీద చూస్తే ఎవరి మీద సంతోషం కనిపించలేదు నాకు. రమేష్ రెడ్డి గారు తప్పు చెప్పి నన్ను ఎవరు అడగలే పాపం, కానీ అంత ఉల్లాసం కనిపించలే. నేను మళ్ళీ తిరిగిపోయేటప్పుడు కార్లో రమేష్ రెడ్డి గారు నాతో ఉన్నాడు, ఇంకా మోతేదానికి కూడా ముట్టలే. ఈ రమేష్ అన్న ఊర్లో అంతా ఉల్లాసం కనిపించలే, ఆ సింగిల్ రోడ్డు కొత్తగా డాంబర్ రోడ్డు చేద్దామంటే నువ్వు అది ఇప్పుడు పని మొదలు పెట్టకు, ఎట్లయితే అట్లా ఇంకో 4 రోజులైనా సరే కానీ అది డబుల్ రోడే మంజూరు చేసుకొని తీసుకొస్తా, ఇప్పుడేం పని పెట్టకు అని చెప్పి. నాకు కూడా అంత కసమిస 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 పోతుంటే నాకు కూడా ఎటో మనసులో ఎటో ఉండే. సరే భగవంతుడి దయతోటి ఇది కూడా డబుల్ రోడ్ మంజూరు అయిపోయింది. 4 వట్టిగా స్కూల్ పిల్లల్ని ఎక్కిస్తే కుదరది, మనం కూడా ఎక్కాలా, తెప్పిస్తా. అయితే ఇట్లా చాలా విషయాలు అక్లూరు గ్రామంలో ఉన్నాయి. 470 ఇండ్లు, 470 ఇండ్లకు 40 కోట్ల రూపాయలు పనులు చేసినాం ఈడ అక్లూరు గ్రామానికి. అట్లనే మీరు అడిగితే కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ మంజూరు చేసుకున్నాం, మహిళా భవన్కు పైసలు మంజూరు చేసుకున్నాం. అట్లనే ఈ గుడులకు కూడా శివాలయం కాంపౌండ్ వాళ్ళకు 20 లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం. అట్లనే కొత్తగా వెంకటేశ్వర స్వామి లక్ష్మీనరసింహ గుడికి 12 లక్షల రూపాయలు, అది ఒకటే కాలనీ, ఒకటే కాలనీలో అది. అట్లనే ఇంకొక గుడి సిద్ధి వినాయకుడి గుడి అని మీ నాగధర్ రెడ్డి పెంటన్న చెప్పారు, ఏడున్నది పోయి నేను చూడనే చూడలేదంటే ఇక ఉన్నదన్నా పాతది, ఇక ఆడ మాకు బాబు కొట్టిండా, ఇక ఉన్నది ఆడ కొన్ని రూమ్ వేసుకుంటాం, రూమ్కి పైసలు కావాలా అని అంటే దానికి ఒక 4 లక్షల రూపాయలు.
8 కుల సంఘాలకు ఇచ్చుకున్నాం అక్లూరు గ్రామంలో. ఒడ్ర కాలనీలో 6 లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం. ఒడ్ర కాలనీకి 6 లక్షల కుల సంఘం, 12 లక్షల గుడి, మహిళా భవనమా, ఆ 3 3 6 లక్షల మహిళా భవనము. ఆ చర్చి కూడా మీ దగ్గరనే ఉన్నదా? ఈయనే ఉన్నది కదా చర్చి. చర్చి ఊర్లో ఉన్న చర్చికి కూడా ఇచ్చుకున్నాం. అట్లనే గుర్రెడ్డి సంఘంకి ఇచ్చుకున్నాం, వంజరి సంఘంకి ఇచ్చుకున్నాం, గంగపుత్ర సంఘంకి ఇచ్చుకున్నాం, ఎస్సీ మాదిగ సంఘంకి ఇచ్చుకున్నాం, మాల సంఘంకి ఇచ్చుకున్నాం, శాలివాన కుమార్ సంఘంకి ఇచ్చుకున్నాం. ఇట్లా అందరికి కూడా సంఘ భవనాలు కూడా ఇచ్చుకున్నాం. చేసుకోండి, వాళ్ళకు కూడా 3 సంఘాలకు కూడా వచ్చేసరికి మీ దయతోటి ఇచ్చేస్తా. కావచ్చు, గుడులు కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కూడా ఇప్పించినావు కదా, మసీదుకి కావచ్చు, మహిళా సంఘంకు మళ్ళీ సపరేట్గా ఇచ్చడం 5 లక్షల రూపాయలు. ఇట్లా ఏం అడిగితే అది ఈ గ్రామంలో చేసి పెట్టడం జరిగింది. అది నా బాధ్యతగానే భావించిన తప్పిస్తే, ఎందుకంటే ఈ గ్రామం అంటే మా తండ్రికి, మా తండ్రప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళని ప్రతి ఇంట్లో పేరు బట్టి పిలిచే అంత పరిచయం ఉన్న గ్రామం మా తండ్రి స్వర్గీయ సురేందర్ రెడ్డి గారికి. కాబట్టి అది నా బాధ్యత, అన్నీ కూడా చేసుకున్నాం. కొత్తగా శ్మశాన వాటికి వచ్చింది, ట్రాక్టర్ వచ్చింది, ట్రాలీ వచ్చింది, చెట్లు పెంచుతున్నారు. 60 లక్షలు సీసీ రోడ్లు అన్న నాగధర్ గారు, కానీ ఆయన టర్మ్లో 60 లక్షలు, పోయిన టర్మ్ కూడా నేనే ఎమ్మెల్యేని, మొత్తం కలిపి కోటి రూపాయల సీసీ రోడ్లు వేసుకున్నాం. లింగగౌడ్ సాబ్ నీవు 40 లక్షలు, ఈ నాగధర్ వచ్చినాక 60 లక్షలు, కోటి రూపాయలతోటి సీసీ రోడ్లు డ్రైనేజీలు నేను వచ్చినాకనే ఈ అక్లూరు గ్రామంలో పెట్టుకున్నాం. ఇట్లా మనకు కావలసిన అన్ని పనులు చేసుకున్నాం.
పనులు మన అక్లూరు విలేజ్కి 15 కోట్లు అభివృద్ధి నిధులు తెచ్చిరారన్న. ఇప్పటిదాకా మా అక్లూరు గ్రామానికి మాకు సాగు విషయంలో అన్న మాకు 2 చెక్ డ్యాములు, మిషన్ కాకతీయలో 3 చెరువులు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మాకు ఇవాళ ఎంతో పంటలకు ఎంతో సంతోషకరంగా ఉంది అన్న. కరెంటు విషయంలో కూడా మా రైతులందరికీ తెలుసు అన్న, దాని గురించి కూడా మన అన్నగారు చెప్తారు. అలాగే అక్లూరు నుండి మోత నుండి బడా భీమగల్ వరకు కూడా డబ్బులు రెడీ చేసినారన్న. ఈ రోడ్డు చేసి మా ఊరు ప్రజలంతా ఇవాళ ఇంత స్వాగతం పలుకుతున్నారన్న. మీ రోడ్ వేసినందుకు మా ఊరు తరఫున, మా అక్లూరు అక్క చెల్లెల తరఫున స్వాగతం చెప్తున్నామన్న. అలాగే మనకు అక్లూరు నుండి బడా భీమగల్ వరకు కూడా పెద్ద రోడ్డు మనకు బీటీ రోడ్డు రెన్యువల్ చేసి అంతకుముందు కూడా వేసిండు. నక్కల ఎవరైనా ఉంటుందన్న అక్కడ 75 లక్షలతోని మనకు బ్రిడ్జ్ కూడా కట్టించినారన్న. అలాగే మనకు అక్లూరు నుంచి పచ్చల్లడు కూడా దాకా కూడా మాకు డాంబర్ రోడ్ వేసి ఇచ్చినారన్న. దీని తరఫున కూడా మా అక్లూరు ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. అలాగే మాకు 12 లక్షలతోని గతంలో ఎన్నడూ కూడా లేకుండే 12 లక్షలతోని మాకు కిమ్టోరియం ఎంత బాగా చేసుకున్నామని అంటే అక్కడ పోదలికి చాలా ఇబ్బంది ఉండే అన్న, మీరు ఇచ్చిన సహకారంతో మేము కిమ్టోరియం కూడా చాలా బాగా చేసుకున్నామన్నా. అలాగే మా అక్లూరు రోడ్లలో బురదలో నడిచేటోళ్ళమన్నా. అంతకుముందు మన తెలంగాణ రాకముందు చాలా ఇబ్బందులు ఉంటుండే అన్న. మీరు మా అక్లూరు మీద దయతలిసి మాకు ఇవాళ 60-70 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిరన్న. దాని తరపున కూడా మా అక్లూరు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా.